ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఏదో ఒక శరీరంలో ఉండటము, ఆ శరీరంలో ఉన్న మనస్సుతో ఇంద్రియములతో కర్మలు చేయడము, సుఖ దుఃఖములు అనుభవించడము, తర్వాత ఆ వాసనలను తీసుకొని మరొక దేహంలో ప్రవేశించడము, ఆ దేహంలో కూడా మనస్సుతో ఇంద్రియములతో కర్మలు చేయడము, వీటి గురించి విమూఢులు అంటే అజ్ఞానులు తెలుసుకోలేరు. జ్ఞాని అయిన వాడు మాత్రమే తన జ్ఞానం అనే చూపుతో తెలుసుకోగలడు. మనసులో మనసులోనే మనలోనే ఇన్ని విషయాలు జరుగుతుంటే ఇవన్నీ మనకు ఎందుకు తెలియవు, ఎందుకు కనిపించవు? ఒకరు చెబితే గాని మనకు తెలియవా? పరమాత్మను గురించి మాకు ఎందుకు తెలియదు అని కొంతమంది అనుకోవచ్చు. దానికి సమాధానమే ఈ శ్లోకము. దేహంలో ఉన్న ప్రతివాడు పరమాత్మ గురించి తెలుసుకోవచ్చు. ఎందుకంటే పరమాత్మ ఆత్మస్వరూపంలో ప్రతి దేహములోనూ ఉన్నాడు. నా గురించి తెలుసుకోవడానికి నేను ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. అంతర్ముఖం కావాలి అంటే నా లోపలికి నేను చూసుకుంటే చాలు. కాకపోతే ఆ ప్రక్రియకు ఈ కళ్ళు పనికిరావు, జ్ఞానచక్షువులు కావాలి. అది ఎలాగంటే జీవులు శరీరమును ధరిస్తారు, ఆ శరీరాలలో కొంతకాలం ఉంటారు, అనేక కర్మలు చేస్తారు, విషయ సుఖాలు భోగాలు అనుభవిస్తారు, ధనము ఆస్తులు సంపాదిస్తారు, భార్య సంతానము బంధువులతో సంబంధాలు పెట్టుకుంటారు, మూడు గుణములను అనుభవిస్తారు. కాలం తీరిన తర్వాత ఆ శరీరాలను వదిలిపెడతారు, మరొక శరీరాన్ని పొందుతారు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. ఈ ప్రక్రియలు జరిగే కాలంలో ఎవరూ ఆత్మస్వరూపాన్ని చూడలేరు. ఎందుకంటే మూడు గుణములతో కూడిన అహంకారంతో తానే ఈ శరీరం అనే భ్రమతో ఉంటాడు. అటువంటి వారు పరమ మూఢులు అంటున్నాడు పరమాత్మ. వారు ఆత్మ గురించి ఏమాత్రము తెలుసుకోలేరు. కేవలము జ్ఞానము సంపాదించి జ్ఞానచక్షువులతో మాత్రమే ఆత్మ గురించి తెలుసుకోగలరు. మనసు అహంకారము ప్రాపంచిక విషయములలో విహరించినంత కాలము లోపల ఉన్న ఆత్మను ఎవరూ చూడడం సాధ్యం కాదు. మనసును అంతర్ముఖం చేసి నిశ్చలంగా ఉంటేనే, వాసనలను బంధాలను విడిచిపెడితేనే, సంగమును అడిదిలి పెడితేనే ఆత్మ సాక్షాత్కారము అవుతుంది. మామూలు కళ్ళు బయట వస్తువులను మాత్రమే చూడగలవు. జ్ఞానచక్షువులు మాత్రమే లోపల ఉన్న ఆత్మను చూడగలవు. ఆత్మను గురించి తెలుసుకోవడము అంటే మన గురించి మనం తెలుసుకోవడమే. దీనికి ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. అడవులకు, హిమాలయాలకు లేక వేరే ప్రాంతాలకు వెళ్ళి తపస్సులు చేయనక్కర్లేదు. మీరు ఉన్న చోటనే ఏకాగ్రతతో కూడిన ధ్యానంలో కూర్చుని తెలుసుకోవచ్చు. కాకపోతే ఆత్మను గురించి తెలుసుకోవడానికి ముందు జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం అనే కంటితో చూడగలగాలి. బయట ప్రపంచంలో విహరిస్తున్న, ఇంద్రియములతో సుఖ దుఃఖములు అనుభవిస్తున్న, గుణములలో ప్రవర్తిస్తున్న జ్ఞానచక్షువులు ఉన్నవారు మాత్రమే తనను గురించి తాను తెలుసుకోగలరు. మూఢులు ఎప్పటికీ తనను గురించి తాను తెలుసుకోవడానికి వారు ఆత్మ సంస్కారం, వారికి ఆత్మ సాక్షాత్కారం కలగదు. జ్ఞానికి ఒకసారి ఆత్మ సాక్షాత్కారం అయితే అతడు పరమాత్మను గురించి తెలుసుకున్నట్టే.
ప్రతిబింబం గురించి తెలుసుకుంటే అసలు బింబం గురించి తెలుసుకున్నట్టే కదా. ఎందుకంటే ప్రతిబింబం ఉందంటే అసలు బింబం ఉన్నట్టే. అలాగే మనలో చైతన్యం ఉందంటే అసలు చైతన్యం ఉన్నట్టే కదా. ఆ అఖండ చైతన్యమే, విశ్వ చైతన్యమే మనలో ఆత్మ చైతన్యంగా ప్రతిబింబిస్తూ ఉంది. ఈ విషయం మన కళ్ళతో చూడలేము. కేవలం జ్ఞానులు మాత్రమే తమ జ్ఞానచక్షువులతో తెలుసుకోగలరు. మూఢులు తెలుసుకోలేరు. ఎందుకంటే వారి దృష్టి ఎల్లప్పుడూ బాహ్య ప్రపంచము, వాటి వలన కలిగే సుఖాల మీదనే ఉంటుంది. వారు ఎన్నటికీ అంతర్ముఖులు కాలేరు. వారిలో వారు చూసుకోలేరు. తమలోనే ఉన్న పరమాత్మను వదిలిపెట్టి ఎక్కడెక్కడో వెతుకుతుంటారు. యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానః నైనం పశ్యంత్యచేతసః. చాలామంది ఆత్మ సాక్షాత్కారం కొరకు ప్రయత్నిస్తుంటారు. వేదములు శాస్త్రములు చదివి జ్ఞానము సంపాదిస్తారు, యోగులు అవుతారు. కానీ కొంతమందికి మాత్రమే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది, చాలామందికి కలగదు. దానికి కారణము చిత్తశుద్ధి లేకపోవడమే, వారిలో ఉన్న అహంకారము నశించకపోవడమే. కొంతమంది యోగులు జ్ఞానమును సంపాదించి జ్ఞాననేత్రముతో ఆత్మను చూడగలుగుతున్నారు. వారిలో కొంతమందికి జ్ఞానం ఉంటుంది కానీ వివేకం కలగదు. అటువంటి వారి మనస్సు నిశ్చలంగా ఉండదు, చంచలంగా ఉంటుంది. ఎందుకంటే వారికి వేషభాషల మీద ఉన్న శ్రద్ధ ఆత్మజ్ఞానం మీద ఉండదు. కేవలం సన్యాసుల మాదిరి వేషం వేసుకుంటారు, ధ్యానము పూజలు చేస్తుంటారు, కానీ వారి చిత్తము మలినంగా ఉంటుంది. అటువంటి వారికి ఆత్మ సాక్షాత్కారం కలగడం కష్టము. ప్రతివాడు ఆత్మ సాక్షాత్కారం కొరకు ప్రయత్నించేవారే, కానీ వారిలో కొంతమంది మాత్రమే జ్ఞానము సంపాదించి ఆత్మ సాక్షాత్కారము పొందుతారు. వారిలో కూడా కొంతమందికి మాత్రమే చిత్తము నిశ్చలముగా ఉంటుంది. వారు మాత్రమే ఆత్మ సాక్షాత్కారము పొందగలరు. మలినమైన చిత్తము గలవారు, సంస్కారము లేనివారు ఇందుకు అనర్హులు. వారికి పాండిత్యం ఉంటుంది కానీ చిత్తము మలినంగా ఉంటుంది. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం కావాలంటే అందుకు తగిన ప్రయత్నం ఉండాలి. చిత్తము శుద్ధ పరిశుద్ధముగా లేనివారు, మూర్ఖంగా ఆలోచించేవారు ఆత్మ సాక్షాత్కారం పొందలేరు. ఎందుకంటే వీరు ఎన్ని ప్రయత్నములు చేసినా వీరి ప్రయత్నములు వక్రమార్గంలో నడుస్తాయి, చిత్తశుద్ధి ఉండదు. ఆ కారణంగా వీరికి ఆత్మ సాక్షాత్కారం కలగదు. అటువంటి వీరికి గురువుగారి మార్గదర్శకత్వం అవసరము. ఇప్పటి వరకు కృష్ణుడు అర్జునుడికి ఆత్మ, పరమాత్మ తత్వములను గురించి ఉపదేశించాడు. పరమాత్మ యొక్క అంశయే అంటే ప్రతిబింబమే ఆత్మ అని, అది మనోబుద్ధి అహంకారాలతో చేరి జీవాత్మగా రూపొంది బాహ్య ప్రపంచంలో తిరుగుతూ ఉంటుందని, ఆ ఆత్మను పరమాత్మను తెలుసుకోవడానికి జ్ఞాననేత్రము కావాలని తెలుసుకున్నాము.
ఇప్పుడు ఆ పరమాత్మయే ప్రకృతి రూపంలో బాహ్యంగా ప్రకటితం అవుతున్నాడు. అంటే ఈ దేహంలో జీవుడుగా ఉన్నది ఆ పరమాత్మ స్వరూపమే, బయట ప్రకృతిగా ఉన్నది ఆ పరమాత్మ స్వరూపమే. అంటే పరమాత్మ సర్వవ్యాపి. ఇక్కడ జీవుడు అంటే మనలో ఉండే చైతన్యము, బయట ఉన్న అఖండ చైతన్యమే శరీరంలో పరిమిత చైతన్యముగా ఉంది. ఈ విషయాన్ని పోతన గారు ప్రహ్లాదుడి నోటి వెంట పలికించారు. ఇందు కలడు అందు లేడు అని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు. అంటే ఆ పరమాత్మ ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనే సందేహం అక్కరలేదు. పరమాత్మ నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆయన లేని చోటు లేదు. అందుకే కళ్ళు మూసుకొని నీలో ఉన్న పరమాత్మ యొక్క ప్రతిబింబ స్వరూపము అయిన ఆత్మను చూడు. కళ్ళు తెరిచి బయట ఉన్న ప్రకృతి అంతటా నిండి ఉన్న పరమాత్మను చూడు.